ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఓవైపు మంచి కంపెనీల విత్తనాలు దొరకడం లేదు, మరోవైపు డిమాండ్ ఉన్న కంపెనీ పేరుతో నకిలీ విత్తనాలు కలకలం సృష్టిస్తున్నాయి.
ఈ ఏడాది ఖరీఫ్లో ఉమ్మడి జిల్లాల్లో 12 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేస్తారని అంచనా వేశారు. ఇందుకోసం 33 లక్షల ప్యాకెట్లు అవసరమవుతాయి. ఈ ఖరీఫ్లో ఆదిలాబాద్ జిల్లాలో 4 లక్షలు, నిర్మల్ జిల్లాలో 2.5 లక్షలు, ఆసిఫాబాద్ జిల్లాలో 3.5 లక్షలు, మంచిర్యాల జిల్లాలో 2 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేయనున్నారు. రాశి 659, కబడ్డీ, సర్పంచ్ కంపెనీల పత్తి విత్తనాలకు డిమాండ్ ఉంది. ఈ విత్తనాలను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులతో పాటు మహారాష్ట్ర సరిహద్దు జిల్లాల్లోని రైతులు కొనుగోలు చేస్తున్నారు. సీజన్ ప్రారంభంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విత్తనాల కొరత ఏర్పడింది. డిమాండ్ ఉన్న కంపెనీల విత్తనాలు దొరకడం లేదు. దుకాణాల ముందు నో స్టాక్ బోర్డులు కనిపిస్తున్నాయి. అయితే వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించారంటున్నారు రైతులు. విత్తనాలు లేవు లేవంటూనే 850 రూపాయల ప్యాకెట్ను 1500 రూపాయలకు అమ్ముకుంటున్నారని ఆరోపిస్తున్నారు. విత్తనాల కొరత ఉండడంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రముఖ కంపెనీల నకిలీ సీడ్స్ ను చెలామణి చేస్తున్నారు అక్రమార్కులు. సిర్పూర్ సెగ్మెంట్లో క్వింటాల్ నకిలీ సీడ్ ను టాస్క్ ఫోర్స్ పోలీసులు సీజ్ చేశారు. గతంలో వందల క్వింటాల నకిలీ సీడ్స్ ను పోలీసులు పట్టుకున్నారు.
మనం ఇంతకుముందు ఏమైందంటే 659 అని చెప్పేసి ఇచ్చారు. కొన్ని మంచిగా మొలిచినాయి, కొన్ని ఖరాబ్ అయినాయి. అవిటి వల్ల మాకు రైతులు బాగా లాస్ అయ్యారు. దానికోసం అని చెప్పేసి ఇప్పుడే గవర్నమెంట్ జాగ్రత్తలు తీసుకొని మంచి మీటింగులు పెట్టి మంచి వాళ్ళని చెక్ చేసి ఏమి విత్తనాలలో ఏమి ఇట్లా ఖరాబ్ లేకుండా మంచి విత్తనాలు అందించాలని చెప్పేసి గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. వేస్ట్ నష్టం, ఒక్కసారి నష్టం రైతులకు జరిగిందంటే సంవత్సరం అంతా వేస్ట్ అవుతుంది.
ప్రతి ఏడాది నకిలీ విత్తనాల బెడద ఉంటోందన్నారు రైతులు. గత ఖరీఫ్లో ఫేక్ సీడ్స్ తో తీవ్రంగా నష్టపోయామని చెబుతున్నారు. వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించి నకిలీ విత్తనాలను అంటగడుతున్నారని ఆరోపిస్తున్నారు.
మంచి నాణ్యతమైన విత్తనాలు ఇచ్చి పోయినసారి మేము 2 సార్లు 3 సార్లు విత్తనాలు పెట్టుకొని బాగా లాస్ జరిగింది. మొలకెత్తకుండా పోయినాయి. 2 సార్లు 3 సార్లు పెట్టినాము. వర్షాలు ఈసారి బాగున్నాయి అంటున్నారు. గవర్నమెంటు దీని మీద దృష్టి పెట్టి రైతులకు అందుబాటులో ఎరువులు, విత్తనాలు కరెక్ట్ టైంలో ఇస్తే రైతుకు కూడా ఎక్కడ తిరగకుండా చేనులోనే ఉండి పని చేసుకొని మంచి నాణ్యమైన పంటను వేసుకొని లాభం పొందే అవకాశాలు బాగున్నాయి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సీడ్ విక్రయాలపై అధికారుల పర్యవేక్షణ కరువైందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లాకు కేటాయించిన విత్తనాలను స్థానిక రైతులకు అమ్మాలన్న ఆదేశాలు బేఖాతరవుతున్నాయంటున్నారు రైతులు. నాణ్యమైన సీడ్ను మహారాష్ట్ర రైతులకు అమ్ముతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని చెబుతున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నకిలీ సీడ్స్ చెలామణి కావడానికి అధికారుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు రైతు సంఘాల ప్రతినిధులు. గతేడాది నకిలీ విత్తనాలు వేసి చాలా మంది రైతులు నష్టపోయారన్నారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు రాశి 659 అనేటువంటి విత్తనము మహారాష్ట్రకు అమ్మడమో లేదా కొరతను సృష్టించడము, తర్వాత ఎక్కువ రేటుకు అమ్ముకోవడము, ఈ రకమైనటువంటి పద్ధతుల్లో రైతుల్ని మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి నకిలీ విత్తనాలను అరికట్టడం కోసము జిల్లా కలెక్టర్ గారు ఖచ్చితంగా విజిలెన్స్ కమిటీని వేయాలా. విజిలెన్స్ కమిటీ ప్రతి డీలర్ దగ్గర చెకప్ చేయాలా. అసలైన రైతులకే విత్తనాల్ని అమ్మాలా.
డిమాండ్కు తగ్గట్టు సప్లై లేకపోవడం వల్లనే విత్తనాల కొరత ఏర్పడిందంటున్నారు అధికారులు. నకిలీ సీడ్పై నిఘా పెంచామని చెప్పారు. ఫేక్ సీడ్స్ పై సమాచారం అందించాలని రైతులను కోరారు.
సో ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటికే మనకు మేజర్గా పత్తి పంటనే సాగు చేస్తున్నారు కాబట్టి ఇప్పటికే మేము టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా వ్యవసాయ, రెవెన్యూ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా టాస్క్ ఫోర్స్ టీములు కూడా ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళు జిల్లాల్లోని అన్ని విత్తన షాపులు కావచ్చు, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీలు కావచ్చు, గోడౌన్స్లలో కూడా అన్ని చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ నకిలీ విత్తనాలు ఎక్కడైనా దొరికినట్లయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా కేసులు నమోదు చేసి వాళ్ళకి శిక్షించడం జరుగుతుంది.
ఇక ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే స్పందించి విత్తనాల కొరత తీర్చాలంటున్నారు రైతన్నలు. నకిలీ సీడ్స్ ను అరికట్టి పంట నష్టపోకుండా చూడాలని కోరుతున్నారు.